సాహితీ బంధువుల అందరికీ స్వాగతం, సుస్వాగతం. పోయిన వారము మనము కథ చెప్పగలవా అనే ఒక శీర్షిక ద్వారా పిల్లలు పెద్దల ద్వారా కథలను ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే పిల్లలు వాళ్ళ చదువులలో వాళ్ళు ఉంటారు. వారిని కష్టపెట్టి ఇక్కడ సమావేశ మందిరానికి రావడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి పెద్దలు కూడా అలాగే తమ తమ పనులతోటి ఎన్నో పనులు ఉంటాయి. వారు కూడా సమావేశానికి రావడం, కథ చెప్పడం అంటే కాస్త ఇబ్బందికరంగా ఉంటుందనే ఉద్దేశంతో మీ ఇంటి వద్దనే ఇలా అడ్డంగా ఫోన్ పెట్టి వీడియో తీసి మీరు కథను మంచిగా చెప్పి హావభావాలతోటి నటిస్తూ చెప్పి పంపినట్టయితే దాన్ని మా గ్రూపులలో సాహిత్య గ్రూప్ పెందోట బాల సాహిత్య పీఠము, శ్రీవాణి సాహిత్య పరిషత్తులలో ఒక మాలగా కూర్చి, కథల మాలగా కూర్చి అందరికీ వినిపిస్తామని, అలాగే యూట్యూబ్లో కూడా కథల హారము అని పెడదామని అనుకొని ఆ యొక్క ప్రకటన ఇవ్వడం జరిగింది. దానికి స్పందన మొదట ఇట్లాగే ఉంటుంది. కొన్ని మాత్రమే కథలు వచ్చాయి. ఆ కొన్నిట్లలో మంచిగున్న వాటిని ఒకటి రెండు కథలు ఈరోజు పెడదామని ఆలోచనతోటి మీ ముందుకు మళ్ళీ రావడం జరిగింది. ఇప్పటి నుండి ప్రతి ఆదివారం కథ చెప్పగలరా అనే శీర్షిక ద్వారా ఎవరైనా సరే, సొంత కథ అయినా సరే, మంచి కథ అయినా సరే, మన అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు, మామయ్యలు, బాబాయిలు చెప్పిన కథలు ఎలా ఉంటాయో అలా చెప్పినా సరే పిల్లలకు ఇష్టంగా ఉండాలి, శ్రోతలకు ఆసక్తిదాయకంగా ఉండాలి. వారు కథ మరొక వన్స్ మోర్ అని మళ్ళీ పెట్టుకొని వినేటట్టుగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాను. అలాగే కథ చెప్పుతూ చెప్పుతూ నేటి శ్రోతలే రేపటి వక్తలు అన్నట్టుగా నేటి కథకులే రేపటి రచయితలు కావాలని ఆ ఉద్దేశంతో పెట్టాను. ఇప్పుడు కథలు మాత్రమే పెట్టాను. రేపు రేపు పద్య పఠనం ఉంటుంది, ఏకపాత్ర అభినయం ఉంటుంది, ఇంకా ఏమైనా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉంటే ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పిల్లలకు పెద్దలకు ఆపాదించుకొని ప్రతి వారం వారం కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించుకోవాలని శ్రీవాణి సాహిత్య పరిషత్ అధ్యక్షుడైన నేను పెందోట వెంకటేశ్వర్లు ఆశిస్తూ మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు ఒక కథ వినండి.
జి ధనుష్, నేను 6వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పే కథ పేరు మంచి ఆలోచన. కొండపాక అను గ్రామంలో పచ్చని చెట్ల మధ్యన ఒక పాఠశాల ఉండేది. అందులో ధను అనే విద్యార్థి చదివేవాడు. ధను బాగా చదివేవాడు. ధనుకు ఎప్పటి నుంచో ఒక ఆలోచన ఉండేది. ఆ ఆలోచన ఏమిటంటే, చదువులో వెనకబడిన వాళ్ళను, చదువును అశ్రద్ధ చేసే వాళ్ళను మంచి స్థాయిలో పెట్టాలని ధను కోరిక. తన మిత్రుడు చందు చదువులో వెనకబడి ఉండేవాడు. ధను చందు దగ్గరికి వెళ్ళి, చందు మిత్రమా చందు, నువ్వు ఎందుకు చదువును అశ్రద్ధ చేస్తున్నావు? నువ్వు ఇప్పటి నుంచైనా బాగా చదువుతావని నాకు ప్రమాణం చేయి అని చందుతో ధను చెబుతాడు. అప్పుడు చందు ధను చెప్పినట్టుగానే బాగా చదువుతానని ప్రమాణం చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత చందు కూడా బాగా చదువుతాడు. చందుకు ధనుకు ఎన్నో పురస్కారాలు వస్తాయి ఆ పాఠశాల తరపున. చందు ధను ఇలా ఆ పాఠశాలలో ఒక్క చదువులో వెనకబడిన వారిని కూడా ఉండకుండా చేశారు. ఉపాధ్యాయులు మరియు పెద్దలందరూ ధనును మెచ్చుకున్నారు. ధన్యవాదములు.
ధనుష్ అనే విద్యార్థి, 6వ తరగతి విద్యార్థి, కొండపాక హై స్కూల్లో 6వ తరగతి చదువుతున్నాడు. ఆ పిల్లవాడు చెప్పిన కథ ఎంత ఆసక్తిదాయకంగా ఉందో మీరందరూ కూడా వింటూ చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ కథను మనము ఆ పిల్లవాడిని, ఆ అబ్బాయిని, ఆ బాల కథకుని ప్రోత్సహించాల్సిందిగా అందరినీ కోరుతూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.